హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా అండి? అయితే మన వీడియోస్కి అయితే రెగ్యులర్గా ఈ మధ్యన అయితే ఒక కామెంట్ అయితే వస్తుంది, అక్క 30, 32 సైజ్ వాళ్ళకు బ్లౌజ్ మెజర్మెంట్ అదే విధంగా ఎలా తీసుకోవాలి, షోల్డర్ ఎంత తీసుకోవాలి, చెస్ట్ హైట్ ఎంత తీసుకోవాలని అయితే అడుగుతుర్రు. వాళ్ళ కోసం అయితే ఈ వీడియో చేస్తున్నాను. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. అదే విధంగా మీరు టైలరింగ్ నేర్చుకున్న వాళ్ళైతే సైజ్ బ్లౌజ్ తోటి అది ఏ సైజ్ అయినా సరే, చిన్న సైజ్ అయినా పెద్ద సైజ్ అయినా సరే కానీ మీకు ఎలా కట్ చేసుకోవాలనేది ఈ వీడియోలోనైతే ప్రతి ఒక్కటి క్లియర్ గా చెప్తున్నాను. చూడండి. ఈ సైజు ఆ సైజ్ అయినా మీరు బ్లౌజ్ తోటి కనుక మీరు క్లాసెస్ అంటే కటింగ్ కనుక నేర్చుకున్నట్టయితే మీకు ఏ సైజ్ బ్లౌజ్ ఇచ్చినా కూడా మనకు పర్ఫెక్ట్ గా వచ్చే ఛాన్స్ అయితే ఉంటది అనమాట. టేప్ మెజర్మెంట్ అంటే టేప్ తోటి అయితే కొంచెం వాళ్ళ ఆ బాడీని బట్టి ఒక్కొక్కసారి కొంతమందికి షోల్డర్, చెస్ట్ అలాంటిది ఉంటది కదా, అలాంటప్పుడు చాలా ప్రాబ్లం అవుతుంది. అందుకని బ్లౌజ్ మెజర్మెంట్ తోటి కనుక మనం అయితే తీసుకున్నట్టయితే మనకు క్లియర్ గానే అయితే వచ్చేస్తుంది అనమాట. ఎలాంటి బ్లౌజ్ అయినా ఈజీగా కుట్టగలుగుతాం. చూసారు కదండి, ఇదైతే లైనింగ్, ఇది వచ్చేసి మెయిన్ క్లాత్, ఇది వచ్చేసి సైజ్ బ్లౌజ్. ఇది వచ్చేసి 30 ఇంచెస్ ఉంది. మీరు 31, 32 అయినా పర్లేదండి, నేను చెప్తాను. చెప్పే విధంగా మీరు కట్ చేసుకొని కుట్టేసేయండి, చాలా ఈజీ ఉంటుంది. మనం ఎక్కువ శాతం సైజ్ బ్లౌజ్ తోటి నేర్చుకుంటే బెస్ట్ అని నేనైతే అనుకుంటాను. అయితే ఇప్పుడు ఈ క్లాత్ అయితే మనం లైనింగ్ క్లాత్ అయితే తెలుసు కదా, పొడుగులో రెండు మడతలు అయితే మార్చేసుకున్నా నేను. ఇది ఎక్స్ట్రా ఖర్చు కోసం అయితే ఒక హాఫ్ ఇంచ్ మార్క్ వేసుకుంటున్నా. ఇప్పుడు ఇక్కడ మనం ఏం చేయాలంటే, ఇక్కడ నడుము సైడ్ రెండు జాయింట్లు ఉన్నాయి కదా, కుట్లు వేస్తాం కదా మనం టైట్ కుట్లు అనేసి. లాస్ట్ ఇప్పుడు ఇటు సైడ్ కాదండి మీరు చూసేది, లోపల సైడ్ కుట్లు ఉంటాయి కదా, ఆ కుట్లు నుంచి వెళ్ళి మనం ఇట్లా రెండు కలిపి ఈ విధంగా పట్టేసుకోవాలి. ఇలా నడుము దగ్గర పట్టుకోవాలి. ఇట్లా పట్టుకున్న తర్వాత సేమ్ ఇది ఎలా ఉందో అదే దీని మీద అయితే ఇట్లా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఇక్కడ కుట్టు ఎడదాకుంది, ఆ కుట్టు వరకు ఒక మార్క్ వేసుకోండి. ఖర్చు ఎడదాకుంది, వాళ్ళు ఖర్చు ఎంత పెట్టమంటారో దాన్ని బట్టి, ఒకవేళ ఎవరికైనా ఖర్చు తక్కువ ఉన్నప్పుడైతే వాళ్ళు ఎక్కువ పెట్టమన్నారు అనుకో ఖర్చు, అప్పుడు మీరు వాళ్ళు ఎంత పెట్టమన్నారో దాన్ని బట్టి మీరైతే ఎక్కువ మార్కింగ్ అయితే ఇక్కడ వేసుకోవాల్సి వస్తుంది అనమాట. అయితే ఇప్పుడైతే నేను ప్రజెంట్ బ్లౌజ్కి అయితే ఇక్కడ ఎంత వరకు ఉన్నది ఖర్చు అనేది అక్కడ వరకు మార్కింగ్ అయితే వేస్తున్నాను. అదే విధంగా ఇక్కడ ఒక 1 ఇంచ్ మార్క్ ఎక్స్ట్రా. ఈ 1 ఇంచ్ మార్క్ ఎందుకంటే ఇక్కడ టక్స్ ఉన్నాయి కదా మనకు, ఈ ప్లేస్ వచ్చేసి ఈ టక్స్ ప్లేస్ మనం ఇక్కడ ఎక్స్ట్రా తీసుకోవాలన్నట్టు. అట్లా తీసుకున్నప్పుడు ఏమైతే మనం ఇక్కడ పెట్టుకున్నప్పుడు ఆటోమేటిక్గా ఇది అనేది ఇటు వచ్చేస్తుంది. ఓకేనా?
ఇప్పుడు ఇక్కడ చూస్తారు కదా, నడుము నుంచి చంక వరకు కరెక్ట్ ఇట్లా టైట్ పట్టుకొని ఈ ప్లేస్ ఇక్కడ కాదు మీరు పెట్టాల్సింది, ఈ క్లాత్ అనేది ఫస్ట్ మనం టైట్ మార్క్ ఎక్కడ తీసుకున్నాం ఆ ప్లేస్లోనే ఇదైతే పెట్టేసుకోండి. ఇక్కడ ఈ హాఫ్ ఇంచ్ కింద ఇసి పెట్టి ఈ నుంచి ఈడికి మంచి కరెక్ట్ మంచిగా లాగి టైట్గా పట్టి మార్క్ అయితే పెట్టుకోండి. ఇప్పుడు ఏం చేయాలంటే ఈడ జాయింట్ ఉంది కదా, చంక దగ్గర జాయింట్ కాడ అయితే ముందు ఒక మార్క్ అయితే వేసుకోండి. ఇట్లా వేసుకున్న తర్వాత హైటు అంటే ఎత్తు, బ్లౌజ్ ఎత్తు ఫస్ట్ నడుము చూసుకోవాలి, తర్వాత ఇక్కడ నుంచి ఇది మెజర్మెంట్ చూసుకోవాలి. నేను మళ్ళా ఎంత ఉన్నా కూడా ఎంత పెట్టాలనేది కూడా చెప్తాను ఇది మెజర్మెంట్ చూపించిన తర్వాత. అయితే ఇప్పుడు ఏం చేయాలంటే ఈ ఎత్తు ఎంత ఉంది, ఎత్తు నుంచి వెళ్ళి నడుము వరకు ఇట్లా ఈడ హాఫ్ ఇంచు కట్ చేసి పెట్టుకొని ఎడ పడితే ఆడ పెట్టకుర్రి. ఇక్కడ నుంచి ఇప్పుడు ఈ నుంచి చూస్తారు కదా మిడిల్, ఈ నుంచి ఒక 2-3 ఇంచుల దగ్గర నుంచి ఇట్లా పెట్టుకొని ఒక ఇక్కడ హాఫ్ ఇంచ్ అయితే ఇసి పెట్టుకోర్రి. ఇసి పెట్టిన తర్వాత ఇక్కడ జాయింట్ ఉంటుంది కదా, ఈ జాయింట్ దగ్గర ఒక మార్క్ వేసుకోండి. ఇప్పుడు ఇది వేసుకున్నారు కదా, ఇది ఎత్తు మార్క్ అన్నమాట. అయితే 30 సైజ్ అంటే మినిమం కొంచెం పొడుగున్న వాళ్ళకైతే, బాగా పొడుగు కాదు, మినిమం పొడుగున్న వాళ్ళకైతే ఇప్పుడు ఉండే బ్లౌజుల ప్రకారం అయితే చాలా మంది 15, 15.5 అయితే పెట్టుకుంటారు. కొంచెం ఓల్డ్ బ్లౌజులు అంటే కొంచెం పెద్దవారు ఊర్లో ఉన్న వాళ్ళైతే అంత వాళ్ళు పెట్టమంటేనే మీరు మాత్రం కప్పు పెంచాలి, వాళ్ళు చెప్పకుండా అయితే ఎట్టి పరిస్థితుల్లో పెంచొద్దు. మినిమం మన మినిమం సైజ్ ఉన్న వాళ్ళకైతే 15, 15.5, 14.5 వరకు అయితే మనం పెట్టుకోవచ్చు. కామన్ కొంచెం హైట్ తక్కువ ఉన్న వాళ్ళు కూడా ఇప్పుడు 15 ఇంచులకు తక్కువ అస్సలు వేసుకుంటలేరు, ఎందుకంటే గల్ల డీప్ బాగా పెట్టుకుంటారు కాబట్టి. అందుకని ఖచ్చితంగా మనకు హైట్ అయితే 14.5, 15.5 పక్కా ఉంటది అనమాట. ఇప్పుడు నేను చూపిస్తా ఇది కూడా. ఇప్పుడు మనం ఏం చేయాలి, గల్ల ఇప్పుడు ఇట్లా మడత పెట్టుకున్నాం కదా, ఇట్లా మడత పెట్టుకొని ఇక్కడ హాఫ్ ఇంచ్ ఇసి పెట్టుకొని ఇక్కడ ఖర్చు ఉంటుంది కదా, ఖర్చు హాఫ్ ఇంచ్ ఇసి పెట్టుకున్న తర్వాత ఈ నుంచి వెళ్ళి మిడిల్ చూసుకొని ఇట్లా కరెక్ట్ పట్టుకోరు. ఇట్లా పట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈడ ఉంది కదా క్లాత్, ఆడదాకానే మార్క్ అయితే వేసుకోండి. నేను ఇక్కడ ఎక్స్ట్రా ఖర్చు మీకు చూపించాలి, ఇంకా చూపిస్తా. ఈ నుంచి ఈడికి మార్క్ వేసుకోరు. ఇప్పుడు మనకు ఈడ ఏమైంది, గల్ల అంటే కప్పు ఎంత ఉంది అంటే గల్ల ఎంత వస్తుంది, వీళ్ళ బ్లౌజ్ కు మెజర్మెంట్ ప్రకారం గల్ల ఎంత ఉన్నది, హైట్ ఎంత ఉంది, చంక డౌన్ ఎంత ఉంది అనేది మనం మార్క్ వేసుకున్నాం. అయితే ఇక్కడ మనం ఏం చేయాలంటే ఇప్పుడు ఇక్కడ ఖర్చుకు మనం తీసుకోవాలి, కుట్టడానికి ఖర్చు అయితే ఖచ్చితంగా అవసరం కదా మనకు.
ఇప్పుడు ఖర్చు కోసం ఇక్కడ ఏం చేయాలి, ఒక పావించు గల్లల కాడ ఎప్పుడైనా సరే పావించే తీసుకోవాలి, హాఫ్ ఇంచులు అలా తీసుకోవద్దు, పావించి తీసుకోవాలి. మనం కుట్టేటప్పుడు కూడా అదే పావించు ఖర్చు అయితే పట్టాలన్నమాట గల్లల కాడ. ఇప్పుడు ఈడ ఒక హాఫ్ ఇంచు మార్క్ అయితే వేసుకోవాలన్నమాట ఎక్స్ట్రా ఖర్చు కోసం. ఇవన్నీ జాయింట్లు కాబట్టి ఇక్కడ ఒక హాఫ్ ఇంచు, అదేవిధంగా ఇక్కడ ఒక హాఫ్ ఇంచు. ఇక్కడ చంక దగ్గర చూపించాను కదా, ఇది చంక రౌండ్ దగ్గర వచ్చేసి ఇది వచ్చేసి ఇంకొక హాఫ్ ఇంచు ఖర్చు కోసం అయితే తీసుకోవాలన్నమాట. తీసుకున్న తర్వాత నేను మార్కింగ్ అయితే ఈ విధంగా వేసుకోండి. ఇప్పుడు ఇక్కడ మనం ఎట్లా తీసుకోవాలి, ఇప్పుడు హైట్ చెప్తా అని చెప్పిన కదా, హైట్ మినిమం ఎంత ఉంటుంది అనేసి. ఈ బ్లౌజ్కి వచ్చేసి మినిమం హైట్ ఉన్న వాళ్ళే, బాగా పొట్టిగా లేరు, పొడుగు కూడా లేరు. చూసారు కదా, ఖర్చులతోటి కలిపి 15 ఇంచులు ఉంది. మినిమం హైట్ ఉన్న వాళ్ళకు 30, 32 సైజ్ ఉన్న వాళ్ళకైనా పర్లేదు, ఖర్చులతోటి కలిపి 15 ఇంచులు, 15.25, 15.5. ఇంతకంటే ఎక్కువ పెడితే బ్లౌజ్ సెట్ కాదు. మళ్ళీ ముందు భాగం వచ్చేసి వెనుక భాగం కూడా బాగా ముడతలు వస్తాయి అన్నట్టు. లాస్ట్ ఖర్చులతో కలిపి 15.5 వరకు పెట్టుకోరు, అంతకంటే ఎక్కువనైతే అసలు పెట్టొద్దు. బాడీకి మనకు బ్యాక్ వచ్చేసి ఫ్రంట్ అయినా కరెక్ట్ సెట్ కాదనమాట. ఇప్పుడు షోల్డర్ ఎంత తీసుకోవాలని చాలా మంది అయితే అడిగిర్రు. మెయిన్ పాయింట్ షోల్డర్ ఎంత తీసుకోవాలో మేము అని అడిగిర్రు. షోల్డర్ ఎంత తీసుకోవాలంటే ఇప్పుడు ఇది నెక్ భాగం అన్నమాట, తెలుసు కదా, ఇక్కడ గల్ల వస్తుంది కదా మనకు. ఈ గల్ల దగ్గర వచ్చేసి 2.25, మీకు కొంచెం అలవాటు ఉంది స్టిచ్చింగ్ పర్లేదు మాకు అని అనిపిస్తే 2.5 ఇట్లా. నేనైతే ప్రజెంట్ నా బ్లౌజ్ వచ్చేసి 30 సైజే కాబట్టి నేనైతే 2.5 తీసుకుంటా. ఎందుకంటే ఇలా కుట్టేటప్పుడు కూడా కొంచెం వేరే ఉంటుంది, అంటే స్టిచ్చింగ్ చేసేటప్పుడు మనం ఇక్కడ కొంచెం క్రాస్ పట్టి కుట్టేస్తే షోల్డర్ అనేది జారదనమాట. అయితే కొత్తగా నేర్చుకునేటోళ్ళు ఏం చేయాలంటే 2, 2.25 తీసుకున్నదే నయం. ఎందుకంటే వాళ్ళు కుట్టడం సరిగ్గా రాక ఏం చేస్తారంటే ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం అయితే తీసుకుంటారు అనమాట. అందుకనేసి మీరు కొత్తగా నేర్చుకునేటోళ్ళు అయితే 2 పెట్టుకోండి, ఎందుకంటే జబ్బలు అయితే జారాయి అనమాట. 2 ఖచ్చితంగా పెట్టుకోండి. మళ్ళీ షోల్డర్ అంటే తెలుసు కదా, భుజం మీద ఈడ వచ్చేసి 3 ఇంచులు. అంటే ఇప్పుడు మీరు కొత్తగా నేర్చుకునేటోళ్ళు ఏం చేయాలి, ఈ ఇంచులు ఈడికి మీరు 5 ఇంచులు పెట్టుకుంటే మీరు కుట్టుట్లు అటు ఇటు పోగా మళ్ళీ ఈడికే వస్తుంది అనమాట. అయితే ఇప్పుడు ఇది వచ్చేసి నేను కొంచెం వెడల్పు నెక్ కాబట్టి 2.5 తీసుకున్నాను. ఈ నుంచి ఇక్కడికి 3 తీసుకున్నాను. ఇప్పుడు ఈ బ్లౌజ్ మెజర్మెంట్ ప్రకారం అయితే ఇప్పుడు 3 తీసుకున్నప్పుడు ఏమైతే మనం ఖర్చులు ఇటు ఒక పావించు గల సైడ్ కాబట్టి ఒక పావించు పోతుంది, ఇక్కడ హాఫ్ ఇంచు పోతే ఎంత అవుతుంది, మళ్ళీ 2.25 అంతే వస్తుంది అనమాట ఈ షోల్డర్ వెడల్పు వచ్చేసి. ఇప్పుడు ఇది క్లియర్ అయింది కదా. ఈ గల్ల సైడ్ వచ్చేసి 2, 2.25 కంటే ఎక్కువ తీసుకోకండి, షోల్డర్ జారుతుంది అనే వాళ్ళైతే పర్లేదు. కొంతమందికి ఈ షోల్డర్ అనేది చాలా వెడల్పు ఉంటది అనమాట. మనిషి నడుము దగ్గర సన్నగానే ఉంటారు, ఈడ వెడల్పు ఉంటారు. ఈడ వెడల్పు ఉన్న వాళ్ళకి ఏం చేయాలంటే మనం 2.5 ఖచ్చితంగా తీసుకోవాలి. ఇప్పుడు ఇది క్లియర్ అయింది కదా. ఇప్పుడు నెక్ అయితే గల్ల రౌండ్గా రావట్లేదు అక్క అంటారు. గల్ల రౌండ్ రావాలంటే ఇప్పుడు చూసారు కదా, ఈ నుంచి ఈడికి 3 ఇంచులు మార్క్ అయితే వేసుకున్నాను. ఈ ఇంచులు ఈడికి, ఈ నుంచి ఈడికి 3 ఇంచులు మార్క్ వేసుకొని ఈడ 2, 2.25 మీరు తీసుకున్నారు మీ సైజుని బట్టి. గల్ల వెడల్పు రావాలనుకునేటోళ్ళకైతే ఇప్పుడు నేను చెప్పింది పాటించండి. కొంచెం ఊళ్ళో ఉన్న వాళ్ళైతే గల్ల వెడల్పు వేసుకోవడం ఇష్టం ఉండదు కాబట్టి 2.5నే పెట్టుకోండి. గల్ల వెడల్పు కావాలనుకునే వాళ్ళు మాత్రమే 3 ఇంచులు పెట్టుకోండి. ఇప్పుడు ఈ గల్ల ఇంచెలు ఇడికి ఒక మార్క్ వేసుకోర్రు. ఇట్లా వేసుకున్నారు కదా. వేసుకున్నాక ఇక్కడ ఏం చేయాలో ఒక హాఫ్ ఇంచు వరకు వెడల్పు ఇలా ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత ఉంటుంది, ఈ మూల నుంచి ఇక్కడికి ఒక హాఫ్ ఇంచు ఇట్లా మార్క్ వేసుకొని మీకు ఇట్లా గీయనీకి వస్తేనేమో దీంతో గీసేయండి, లేదంటే అర్మ్ స్కేల్ ఉంటుంది కదా, స్కేల్ కూడా యూజ్ చేయండి. ఇలా మీరు ఇలా యూజ్ చేసినా కూడా మీకు కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. వెడల్పు కావాలనేటోళ్ళకు ఇది ఓకే. ఇక్కడ నుంచి వెళ్ళి మనకు రౌండ్ అనేది కట్ అవుతుంది. ఇది అర్థమైంది కదా. వెడల్పు గల్ల కావాలనుకున్నప్పుడు 3 ఇంచులు పెట్టుకొని ఈ ఇంచులు ఒక హాఫ్ ఇంచు పెట్టుకొని ఇట్లా రౌండ్ కట్ చేసుకుంటే వెడల్పు వస్తుంది. అదే విధంగా ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు మనమైతే మినిమం ఇక్కడ ఎంత ఉండాలంటే చంక డౌన్ వచ్చేసి 6 ఇంచులు ఉండాలి. మరి ఎంత ఉన్నా చూద్దామా. చంక డౌన్ ఎవరికి 6 ఇంచులు ఉండాలంటే 30, 32 సైజు వాళ్ళకు, 38 సైజు, 38 కాదండి, 32, 34 ఉన్న వాళ్ళకు కూడా 6 అయితే సరిపోతుంది అనమాట. చంక డౌన్ వచ్చేసి టేప్తో చూపిస్తే ఎంత వచ్చింది అనేది చూసారా, కరెక్ట్ 6 ఇంచులు వచ్చింది చంక డౌన్ వచ్చేసి. మినిమము 30, 32, 28 ఉన్న వాళ్ళకు కూడా కొంతమందికి చంకలు లావు ఉంటాయి, అంటే చేతులు వచ్చేసి ఈ ప్లేస్ లో లావు ఉంటాయి, లాస్ట్కి వచ్చే వరకు సన్నగా ఉంటాయి. అలాంటి వాళ్ళకైతే ఇట్లా 6 పెట్టుకోండి. లేదు అని అంటే ఇంకా కొంచెం బక్క ఉంటారు, సంక సన్నగా ఉంటది, అల్లది చేతులు సన్నగా ఉంటాయి అనిపించినప్పుడు 5.5 పెట్టుకోరు, అప్పుడు సంకలో ముడతలు అనేది రావు. మళ్ళీ అదే విధంగా నేను కటింగ్ చేసేటప్పుడు ఇంకొకటి చూపిస్తా చూడండి. ఇప్పుడు ఇన్ని ఇంచులు మనకు 6 ఇంచులు వచ్చింది కదా. అయితే ఇక్కడ ఏం చేస్తాం, కామన్ గా మనం 1.5 తీసుకుంటాం కదా, మనకు నేర్పించే ప్రకారం అయితే మనం ఇక్కడ 1.5 తీసుకుంటాం ఈ నించెలు ఇడికి. ఇక్కడ 1.5 తీసుకున్నప్పుడు ఏమవుతుంది అంటే ఇప్పుడు ఈడ మనం గల్ల పెంచినాం. ఈడ గల్ల వెడల్పు అయినప్పుడు ఈడ 1.5 అస్సలు తీసుకో. మీరు ఇది ఒక్కటి ట్రై చేస్తే ఇక్కడ ముడతలు అనేది రాదు. ఇది ఎప్పుడైతే మీకు వెడల్పు గల్ల అయిందో దీన్ని తగ్గించుకోవాలి ఖచ్చితంగా. అంటే ఇప్పుడు మనం ఈడ ఎంత తీసుకోవాలి, 1 ఇంచు తీసుకోవాలి. ఇప్పుడు గల్ల వెడల్పు అయింది కదా, లేదు గల్ల ఇట్లా చిన్న వచ్చింది అనుకోర్రి ఈ నుంచి ఈడికి, అప్పుడు ఇక్కడ 1.5 తీసుకోవాలి. ఇది ఎప్పుడైతే పెరుగుతుందో ఇక్కడ తగ్గాలి. ఇది ఎప్పుడైతే ఈ గల్ల ఎప్పుడైతే మీదకి వస్తుందో అప్పుడు ఇంకా పెరగాలి. 1.5 కాదు, కొంతమందికి 2 ఇంచులు కూడా వచ్చేటోళ్ళు ఉంటారు. ఆ నెక్ గీడికి వచ్చినప్పుడు మీదకి వచ్చినప్పుడు ఇది పెరుగుతుంది అనమాట. మనకి ఎప్పుడైతే గల్ల కిందికై వెడల్పు అయినప్పుడల్లా ఇది మనకు తగ్గుకుంటూ వస్తే మనం కుట్టిన తర్వాత బ్లౌజ్ అనేది చాలా బాగా వస్తుంది అనమాట. ఇది అర్థమైంది అనుకుంటున్నాను. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి అయితే ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ కూడా ఎట్లా మార్క్ వేసుకోవాలి అని అంటారు. ఇప్పుడు ఇందులో నుంచి సగం చూసుకోండి, మీకు కరెక్ట్ ముడతలు రాకుండా ఉండాలంటే టేప్ ఇట్లా పెట్టుకోరు ఈ భుజం నుంచి చంక వరకు. ఎక్కడి నుంచి రౌండ్ దింపాలని కూడా అడుగుతారు కదా మళ్ళీ. ఇలా ఇందులో ఒక మార్క్ అయితే వేసుకోండి. ఇప్పుడు ఇదైతే మనం ఏం చేస్తాం, ఇక్కడ ఒక 1 ఇంచ్ యాడ్ చేసుకున్నాక ఏడికి వస్తుంది ఈడికే సేమ్ అది కూడా అంతే అండి. ఇప్పుడు ఇక్కడ ఎంత తీసుకున్నారో అక్కడ కూడా అంతనే తీసుకోరు, 3 ఇంచులు. ఇప్పుడు ఈ నుంచి ఈడికి మనకి ఏడ తిరగాలి, చంక డౌన్ వచ్చేసి ఇట్లా చూసిరు కదా. ఇది మీకైతే క్లియర్ అయిందని అనుకుంటున్నాను. అయితే స్టార్ కటింగ్ అయితే ఎంత తీసుకోవాలి, ఏ కటింగ్ తోటి తీసుకోవాలని ఒక సిస్టర్ అయితే కామెంట్ చేసింది. ఈ వీడియోలో చాలా టిప్స్ అయితే ఉన్నాయని చెప్తున్నాను. అయితే ఇప్పుడు మనం స్టార్ నెక్ గీసుకోవాలి అంటే ఎట్లా, ఇప్పుడు ఈ నుంచి ఏం చేయాలంటే అలాగే వెడల్పు కావన్నా వద్దా దాన్ని బట్టి మనమైతే తీసుకోవాలి. ఇప్పుడు ఈ మన కరెక్ట్ స్టార్ నెక్ కూర్చోవాలంటే కింద మూల నుంచి ఈడికి 3 ఇంచులు, ఈ నుంచి ఈడికి 3 ఇంచులు పెట్టుకోరు. ఇప్పుడు ఇది ఇటు జారి, ఇప్పుడు ఇది ఆల్రెడీ మనం వెడల్పు మార్క్ వేసుకున్నాం కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ అయితే బయటికి మార్క్ వేసుకోండి. అర్థమైందా? ఈ హాఫ్ ఇంచు మార్క్ వేసుకున్నప్పుడు మనం స్టార్ నెక్ ఇప్పుడు ఈ నుంచి ఈడికి ఏం చెప్పినా 3 ఇంచులు, దీని అవతలకి హాఫ్ ఇంచు. ఇప్పుడు ఈ ఇంచులు మనం ఏం చేయాలంటే మొత్తం ఇక్కడ నుంచి క్రాస్ తీసుకోవద్దు, ఈ నుంచి ఇప్పుడు ఒక 3 ఇంచెస్ నుంచి మనం స్టార్ నెక్ వరకు పోవాలి. ఎందుకంటే ఈ ఇంచెలు తీసుకుంటే ఈ ఇంచెలు చాలా వెడల్పు అవుతుంది అనమాట స్టార్ నెక్ కట్ చేసే వాళ్ళకు. ఒక 3 ఇంచులు గ్యాప్ వదిలేసి ఇట్లా తీసుకోవాలి.
ఇప్పుడు ఈ నుంచి మనం కటింగ్ చేసేటప్పుడు కొంచెం రౌండ్ తీస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి మీ ఇష్టం షేప్ అనేది. అయితే ఈ స్టార్ నెక్ లో కూడా చాలా రకాలు అయితే ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడనే ఓన్లీ కిందనే స్టార్ నెక్ కావాలనేటోళ్ళు ఉంటారు, లేదంటే ఇట్లా కావాలనేటోళ్ళు, లేదంటే ఇట్లా కరెక్ట్ లైన్స్ తోటి కావాలనేటోళ్ళు కూడా ఉంటారు అనమాట. వాళ్ళ దాని ప్రకారం అయితే వాళ్ళు ఎట్లా డిజైన్ చెప్తారో దాని ప్రకారం మీరు కట్ చేయండి. ఇప్పుడు స్టార్ నెక్ మనకు కావాలనిపించింది, నేను చూపించిన మెజర్మెంట్ తోటి కావాలనిపిస్తే ఆ లైన్కు ఈ లైన్కు ఇట్లా మార్క్ చేసుకోరు. అర్థమైంది అనుకుంటున్నా. ఇక్కడ నుంచి కటింగ్ తీయొద్దు. స్టార్ నెక్ అయితే ఈ నుంచి ఒక 3 ఇంచులు కిందకి వచ్చి ఇంచులు మనం కొంచెం క్రాస్ తీసుకోవాలి. తీసుకొని ఈ ఇంచులు ఇట్లా తీసుకుంటే అప్పుడు మనకి ఏమవుతుంది, బ్లౌజ్ ఆటోమేటిక్ ఇట్లా వస్తుంది అనమాట. అప్పుడు గల్ల మంచిగా కనిపిస్తుంది, చూడడానికి చాలా నీట్గా ఉంటది అనమాట. ఓకేనా. ఇంకా కొంతమంది ఏం చేస్తారు, స్టార్ నెక్ విషయంలో ఇట్లా కూడా అడుగుతారు, అంటే షేప్ అనేది చేంజ్ అవుతుంది అనమాట. ఇప్పుడు ఇట్లా కూడా అడిగేటోళ్ళు ఉంటారు. అలాంటప్పుడు మనం ఈ విధంగానైతే తీసేసుకోవాలి. మన డిజైన్ మన ఇష్టం, కానీ దీని అవతల ఈ నెక్ మనం మార్కింగ్ చేసుకున్న దాని అవతల ఒక హాఫ్ ఇంచ్ అట్లా మార్కింగ్ చేసుకుని కొంచెం లోపలికని కట్ చేస్తే మనకు డిజైన్ అనేది వెనకాల పర్ఫెక్ట్ వస్తుంది. కాకపోతే గల్ల వెడల్పు ఉండాలన్నా తక్కువ ఉండాలనేది మీరు తీసుకున్న మెజర్మెంట్ ప్రకారం. ఇదైతే గల్ల వెడల్పు మార్కింగే. మీకు కొంచెం గల్ల బాగా వద్దు, పక్క బొక్కలు కనబడతాయి అనిపిస్తే కొంచెం ఇటు అయితే జరుపుకోండి. మీరు ఈ మార్కింగ్ వేసుకునేటప్పుడే కొంచెం ఇటు, అంటే ఇప్పుడు నేను ఇక్కడ 3 ఇంచులు తీసుకున్నా కదా, మీరు 2 ఇంచులే తీసుకోరు, అప్పుడైతే మీకు కరెక్ట్ వస్తుంది అనమాట. క్లియర్ అయితే అయింది అనుకుంటున్నాను. ఇప్పుడు ఈ నుంచి మనకు ఈ టక్స్ ఉంటాయి కదా, ఈ మిడిల్ పాయింట్ చూసుకోండి. మిడిల్ పాయింట్ చూసుకొని కరెక్ట్ అయితే మార్క్ వేసుకోర్రి. ఇప్పుడు ఈ టక్స్ ఎంత దూరం పెట్టాలని అడుగుతారు, 4 ఇంచుల వరకు మార్క్ వేసుకోండి అంతే. మనం 4 ఇంచుల వరకు ఏ సైజు వరకైనా సరేనండి, 30 to 32 size వాళ్ళకు, అలాంటి వాళ్ళకైనా 28 సైజ్ వాళ్ళకైనా కూడా ఇది సరిపోతుంది. అర్థమైందని అనుకుంటున్నా. మీరు ఎప్పుడైనా బ్లౌజ్ మెజర్మెంట్ తోటి బ్లౌజ్ కట్ చేసినట్టయితే మీకు ఏ సైజు వాళ్ళు ఇచ్చినా కూడా ఈజీగా వచ్చేస్తుంది కటింగ్. ఇప్పుడైతే కట్ చేసుకుందాము. మీకు ఇంకేదైనా డౌట్స్ ఉంటే వీడియోకు కామెంట్ చేయండి. ఇదైతే వెనక పార్ట్ అయితే కటింగ్ అయితే క్లియర్గా చూపించిన 32 వారికి వస్తుంది, 30 ఇదైతే 30 సైజు. కానీ ఇప్పుడు నేను చూపించిన మెజర్మెంట్ 32 వాళ్ళకు కూడా వస్తుంది, 30 వాళ్ళకు వస్తుంది, 28 వాళ్ళకు కూడా ఇవే వస్తాయి అన్నమాట. అంటే వాళ్ళ బాడీ పర్సనాలిటీని బట్టి. ఓకేనా. అయితే ఇంకొకటి ఇక్కడ చెప్తా, చిన్న టిప్ ఇది. అయితే ఇదంతా పెట్టినా కూడా మనకి ఈ ప్లేస్ లో వచ్చేసి ముడత వస్తూ ఉంటది. అప్పుడు మనం ఏం చేయాలంటే కటింగ్ చేసేటప్పుడు మనం బోట్ నెక్ ఏ విధంగా కట్ చేస్తాం, ఇట్లా. అంటే ఇక్కడ వచ్చేసి మంచిగా ఉంటారు వాళ్ళ బాడీ పర్సనాలిటీ వచ్చి షోల్డర్ దగ్గర. ఈడికి వచ్చేసరికి ఇట్లా షోల్డర్ అనేది ఇట్లా జారినట్టు ఉంటుంది. కొంతమందికి ఇట్లా చక్కగా ఉంటది కదా, షోల్డర్ జారినట్టు ఉండే వాళ్ళకు ఈ ప్లేస్ వచ్చేసి ఒక పావించు అలా హాఫ్ ఇంచ్ వాళ్ళ బాడీని బట్టి మీరు ఇక్కడ కొంచెం డౌన్ చేసుకోండి. అప్పుడు కూడా బ్లౌజ్ పర్ఫెక్ట్ ఉంటుంది.
ఇంకేమైనా డౌట్స్ ఉంటే వీడియోకి అయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. కొంచెం వీలు అవ్వట్లేదు అంతే, లేకపోతే మీరు అడిగిన దానికి నేను ప్రతిదీ వీడియో పెట్టాలని అనుకుంటున్నాను. ఎందుకంటే బ్లౌజ్ కస్టమర్లు కుట్టిన ఇయ్యడం ఇవన్నీ కొంచెం లేట్ అవుతుంది. వీడియోలు తీయడం అంటే చాలా టైంతో కూడిన పని కాబట్టి దయచేసి అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. చూసారు కదా, మొత్తానికి మనకు బ్యాక్ పార్ట్ 30 size blouse, కానీ 32 సైజ్ వాళ్ళకు కూడా ఈ మెజర్మెంట్లు అయితే ఇవి షోల్డరు ఇవైతే క్లియర్ గా చెప్పిన కదా, అర్థమైంది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి అబ్బా. చూసారు కదా, మనం కుట్టిన తర్వాత చాలా బాగా వస్తుంది. ఇంకా ఈ టక్స్ పెట్టినాక ఇంకా కొంచెం వెడల్పు అవుతుంది, రౌండ్ అనేది కూడా బాగా వస్తుంది. ఖచ్చితంగా వీడియో నచ్చితే బ్యాక్ పార్ట్ వీడియో, అలాగే ఇదే blouse the front part and shape belt ఇవన్నీ ప్రతి ఒక్కటి వీడియో పెడతా, ఖచ్చితంగా ఫాలో అవ్వండి. ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి క్లియర్ గా చెప్తా అన్నమాట. ఓకేనా?